అండి అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు వచ్చేసి పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూసేయండి. నేనైతే షార్ట్ వీడియోలో చూపెట్టాను కదా, పన్నీర్ చేశాను. అది పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తానో చూసేయండి. ఫస్ట్ అయితే నేను ప్యానం పెట్టుకున్నా. ప్యానం పెట్టుకుని ఆనియన్స్ అయితే వేపుకుంటున్నాను. ఆనియన్స్ లైట్గా వేగాక టమాటా అయితే వేసుకున్నాను. టమాటా ఆనియన్ బాగా బాగా మగ్గ పెట్టేసుకున్నానండి. మగ్గ పెట్టేసుకుని చల్లారి పెట్టేసుకుని మిక్సీ అయితే పట్టుకుంటున్నా. జీడిపప్పు అయితే వేసుకున్నాను. టేస్ట్ కోసం జీడిపప్పు మీరు కూడా ఉంటే వేసుకోండి. తర్వాత నేను ఆయిల్ అయితే వేసుకుని పచ్చిమిర్చి అయితే వేపుకుంటున్నాను. పచ్చిమిర్చి వేగాక పన్నీర్ కూడా వేసుకున్నానండి. పచ్చిమిర్చి వేపేసుకుని పన్నీర్ వేసుకున్నాను. పన్నీరు అంటుకోకుండా లైట్గా పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకుని పసుపు వేపేసుకున్నాను. వేపేసుకుని తర్వాత పన్నీర్ తీసేసానండి. పన్నీర్ తీసేసి పేస్ట్ ఆడుకున్నాను కదా, అదే ఆనియన్, టమాటా, జీడిపప్పు పేస్ట్ ఆడుకున్నాను కదా, అదైతే నేను వేసేసానండి. వేసేసి తర్వాత మగ్గ పెట్టుకున్నాను. కొంచెంసేపు మూతెట్టుకుని మగ్గ పెట్టేసుకుని తర్వాత నేను అదే పన్నీరు అటు వేపుకున్నాను కదండి, అదైతే వేసేసుకున్నాను. అది వేసుకుని కొంచెంసేపు మళ్ళీ మూతెట్టుకుని మగ్గ పెట్టుకున్నాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. వేసుకుని పచ్చివాసన పోయేదాకా ఉండించుకుని తర్వాత పెరుగు అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్లు పెరుగు వేసుకుని కలిపేసుకుని మళ్ళీ కొంచెంసేపు ఉండించానండి. ఉండించి పెరుగు అయితే వేసుకోండి కంపల్సరీ, టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా వండి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా ఎలా వండానో మీకు కూడా తెలుస్తుంది, నేను కూడా తెలుసుకుంటాను. తర్వాత అయితే పసుపు లైట్గా వేసుకున్నాను. పసుపు వేసుకుని స్పూన్నరేమో కారం వేసుకున్నాను. కారం వేసేసుకుని బాగా కలుపుకున్నానండి. కలిపేసుకుని మూత పెట్టుకుని మళ్ళీ కొంచెం మగ్గ పెట్టుకున్నానండి. మగ్గ పెట్టేసుకుని ఆ తర్వాత నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. నీళ్ళు అయితే వేసుకున్నానండి. కొంచెంసేపు అలా మగ్గ పెట్టేసుకున్నాను. తర్వాత అయితే నీళ్ళు వేసుకుంటున్నాను. నీళ్ళు వేసుకుని తర్వాత మళ్ళీ కొంచెంసేపు మగ్గనిచ్చానండి.
మగ్గనిచ్చాను. మగ్గనిచ్చాక నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. నేనైతే ఉప్పు వేసుకున్నానండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకోండి. కింద అడుగట్టకుండానే మధ్య మధ్యలో కలుపుకోండి. కలుపుకుంటూ ఉండండి. కలుపుకుంటూ ఉండి దగ్గరికి వచ్చేదాకా ఉండి చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీంతో మేము ఏమి వేసుకుంటున్నామో కాంబినేషన్లో మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏమి వేసుకుని తిన్నామో. అది లాస్ట్లో మీకే తెలుస్తుంది. పెడతాను నేను ఏం వేసుకుని తిన్నామో చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.